హాయ్ అండి, welcome to my channel. మేము శ్రీకాళహస్తికి వెళ్ళామండి. మేము పొద్దుటే 5 గంటలకు తలస్నానాలు చేసి గుడి దగ్గరికి వెళ్తున్నాము. రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి, ట్రాఫిక్ కూడా ఏమీ లేదు. మేము వెళ్తూ ఉంటే దారిలో ఒక స్వామీజీ కనిపించి మాకు శివుని నామాలు పెట్టాడు. గుడి దగ్గరికి వెళ్తూ ఉంటే స్టార్టింగ్లోనే ఒక ఆలయం ఉంటుంది. ఇక్కడ వినాయకుడు, నందీశ్వరుడు, శివలింగం ఉంటుంది. ఇది దర్శించుకున్నాకే మిగతా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళాలట. అందరూ స్టార్టింగ్లో ఉన్న గుడి దగ్గరికి వెళ్తున్నారు. మేము కూడా గుడి లోపలికి వెళ్ళాము. గుడి పక్కమటి వేప చెట్టు ఉంది. అక్కడ భక్తులు పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయలు కొడుతున్నారు. గుడి లోపల ముందు భాగంలో నందీశ్వరుడు ఉన్నాడు. ఇదిగోండి, ఇది గుడి లోపల శివలింగం ఉంది. ఫస్టే మనం ఎంట్రన్స్లోనే ఈ గుడి ఉంటుంది. గుడిలో నుంచి బయటకు వచ్చాక పక్కమటే అమ్మవారి విగ్రహాలు, స్వామివారి విగ్రహాలు, పాము పడగలిగిన ఉన్నాయండి. భక్తులు తీసుకెళ్లిన దీపాలు, ఒత్తులుగిన ఇక్కడ వెలిగిస్తున్నారండి. మేము కూడా ఒత్తులు వేసినవి 2 తీసుకున్నాము. ఒత్తులు తీసుకున్నాం కదా, అందులోనే ఆర్తికర్పూరం బిళ్ళలు ఉన్నాయి. వాటిని పొడి చేసి ఒత్తుల మీద వేసి వెలిగిస్తే తొందరగా వెలిగాయండి. వెలిగించిన ఒత్తులు దేవుడికి ఎదురుగా ఇలా ఆరతి ఇవ్వాలట. మా వారు కూడా ఒత్తులు వెలిగిస్తున్నారు.
ఇక్కడ చాలామంది భక్తులు ఎంట్రన్స్లో ఉన్న గుడి దగ్గరికి వచ్చి కొబ్బరికాయలు కొట్టి ఒత్తులు వెలిగిస్తున్నారు. ఇక్కడ ఒక భక్తురాలు తులసమ్మకు పసుపు కుంకుమ చల్లి పువ్వులు పెట్టి దీపారాధన చేస్తుంది. సెల్లులు గర్భగుడిలోకి తీసుకెళ్ళలేదు. మేము వేరే కాడ సెల్లులు పెట్టి గర్భగుడిలోకి వెళ్ళాము. ఇక్కడ భక్త కన్నప్ప ఆలయం ఉంటుందట. భక్తులు అందరూ చూడడానికి వెళ్తున్నారు. మేము కూడా చూడడానికి వెళ్తున్నాము. మేము వెళ్ళే దారిలో కొన్ని షాపులు ఉన్నాయి.
700.
భక్త కన్నప్ప ఆలయానికి వెళ్ళాలంటే మెట్లు చాలా ఎక్కాలి.
మెట్లు ఎక్కి కొద్ది దూరం వచ్చాక మెట్ల పక్కమ్మటి కొన్ని విగ్రహాలు కనిపించాయి. ఇక్కడ విగ్రహాలు మొత్తం పాము పడగలే ఉన్నాయండి. ఒక భక్తురాలు ఇక్కడ పసుపు కుంకుమ చల్లుతుంది. మెట్లు ఎక్కి కొద్ది దూరం రాగానే ఇక్కడ బండ్లు, కార్లు ఉన్నాయండి. మెట్లు ఎక్కలేని వాళ్ళు కార్లల్లో బండ్ల మీద వస్తారంట. నాకైతే మెట్లు ఎక్కాలంటే ఆయాసం బాగా వస్తుంది. మధ్య మధ్యలో కూర్చుంటూ మెట్లు ఎక్కుతూ వస్తున్నా. ఎన్ని మెట్లు ఉంటాయని అనుకోలేదు నేను. అదిగోండి భక్త కన్నప్ప ఆలయం. ఇంకా కొన్ని మెట్లు ఎక్కాలి. మా వారైతే ఆలయం దగ్గరికి చేరుకుంటున్నారు. నేనైతే చాలా దూరంలో ఉన్నా. భక్త కన్నప్ప ఆలయంలో ఉన్నాము. ఈ ఆలయం పెద్ద గుట్ట మీద ఉన్నదండి. శ్రీకాళహస్తి మొత్తం కనబడుతుంది ఇక్కడ నుంచి. అది స్వర్ణముఖి నది అండి. ఇక్కడనే రెండు బ్రిడ్జీలు కనబడుతున్నాయండి. ఇంకా ఎన్ని బ్రిడ్జీలు ఉన్నాయో మనకైతే తెలియదు. ఇదిగోండి భక్త కన్నప్ప ఆలయం. చాలామంది భక్తులు వస్తున్నారు. ఇక్కడ ధ్వజస్తంభం కూడా చాలా పెద్దగా ఉందండి. భక్త కన్నప్ప ఆలయం నుంచి కిందికి దిగి వచ్చినాక ఇక్కడ షాపులు చాలా ఉన్నాయండి. ఇక్కడికి వచ్చిన భక్తులు వాళ్ళకు ఏవి కావాలంటే అవి కొనుక్కుంటున్నారు.
మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.